హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డ్రెస్ కటింగ్ అనేది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వచ్చేసి లైనింగ్ అనేది నాలుగు మడతలు వేసుకొని నీట్గా నాలుగు మడతలు వేసుకొని క్లాత్ నీట్గా సర్దుకోవాలి. తర్వాత మనకి ఆది డ్రెస్ ఉంటుంది కదా, ఆది డ్రెస్ కూడా నీట్గా వేసుకోవాలి. ఆది డ్రెస్ అనేది అక్కడ ముడతలు లేకుండా నీట్గా సర్దుకోవాలన్నమాట. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసేవారు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డ్రెస్ కటింగ్ అనేది స్టిచ్చింగ్ కూడా నేను ముందు వీడియోలో స్టిచ్చింగ్ పెట్టానండి. ఇప్పుడు కటింగ్ పెడుతున్నా. ఓ సిస్టర్ వచ్చేసి ఆది ఆది డ్రెస్ తోటి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పెట్టమని చెప్పి మెసేజ్ చేసింది. అందుకని చెప్పేసి నేను డ్రెస్ కటింగ్ అనేది పెడుతున్నా. ఆది డ్రెస్ వచ్చేసి లైనింగ్ మీద ఫస్ట్ ఎలా ఉందో అలా నీట్గా పరుచుకోవాలండి. ఆది డ్రెస్ అట్లా లైనింగ్ మీద నీట్గా వేయాలి. అలా నీట్గా వేసిన తర్వాత నేను కెమెరాలో కనిపిస్తుందో లేదా అని చెప్పేసి కొంచెం దూ దగ్గరకు ఉన్నాం కదా అని చెప్పి కెమెరా అనేది కరెక్ట్గా పెడుతున్నా అండి. అందుకోసం అని చెప్పేసి కనిపిస్తుందా లేదా అని చెప్పేసి నేను చూస్తున్నాలే. డ్రెస్ అనేది నీట్గా ఉగ్గు లేకుండా సర్దుకోవాలండి. తర్వాత డీస్ ముక్క తీసుకొని ఫస్ట్ పొడవు గీసుకుంటున్నా, అంటే అది కనిపించట్లేదు, వన్ ఇంచు వదిలేసి గీసుకున్నాను అనమాట కింద పక్క. ఇప్పుడు నడుము దగ్గర ఖర్చు ఇవన్నీ ఉన్నాయి కదా, డీస్ ముక్క చంక దగ్గర కొంచెం కుట్టుకు పైగా ఒక గుర్తు పెట్టుకున్నా, నడుము దగ్గర ఒక గుర్తు, టక్స్ల దగ్గర ఒక గుర్తు అనమాట. ఈ మూడింటిని ఇట్లా సేమ్ ఆది డ్రెస్ ఎలా ఉందో ఈ టక్స్ల దగ్గర కొంచెం ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా అనేది గీసుకుంటున్నాను అనమాట. అంటే క్లాత్ మడిచి కుట్టుకుంటాం కదండి డ్రెస్ కట్స్, అందుకని చెప్పేసి నేను ఎగస్ట్రా గీసాను. ఇక్కడ కుట్టేసాం కదా చంక దగ్గర, ఆ క్లాత్ కొంచెం పైకని జాయింట్ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా డీస్ ముక్కతో గుర్తులు పెట్టేసుకోవాలి.
పైన షోల్డర్ వచ్చేసి ఎక్కడ దాకుంటే అక్కడ ఒక గుర్తు, మెడ దగ్గర ఒక గుర్తు పెట్టాను. డ్రెస్ వచ్చేసి మెటీరియల్ అనమాట, స్టిచ్చింగ్ చేసింది అయితే కాదండి. నాకు వాళ్ళ ఆదికి మెటీరియల్ ఇచ్చారు. నేను మెడ వచ్చేసి రెండు పెట్టాను, షోల్డర్ వచ్చేసి మూడు పెట్టాను అనమాట. అది మెటీరియల్ కాబట్టి ఆ డ్రెస్కి నెక్ అనే షోల్డర్ అనేది ఎక్కువ ఉంది, అందుకని చెప్పేసి నేను టేప్తో పెట్టుకుంటున్నాను. చంక వచ్చేసి ఆరున్నర పెడుతున్నా అండి. డ్రెస్కి వచ్చేసి ఏడు ఉంది, నేను ఆరున్నర పెడుతున్నాను. చంక ఆరున్నర అయితే సరిపోతుందండి. డ్రెస్కి ఏడు ఉంది కాబట్టి నేను ఆరున్నర పెట్టేసుకున్నా. నెక్ పొడవు వచ్చేసి కూడా నేను ఆరున్నర పెట్టానండి. అంటే వాళ్ళు కొంచెం డీప్గా వేసుకుంటారు, అందుకని చెప్పేసి నేను ఆరున్నర పెట్టాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు నెక్ వచ్చేసి కలిపి కటింగ్ చేస్తానండి. మనం స్కేల్ తీసుకొని బాక్స్ లాగా గీసుకోవాలి. నెక్ వచ్చేసి ఆరు పెట్టాను, అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి పెట్టేశాను. చంక్ వచ్చేసి ఆరున్నర పెట్టేశాను. షోల్డర్ వచ్చేసి మూడే పెట్టానండి. షోల్డర్ మూడు ఉంటే కరెక్ట్ సరిపోతుంది. ఇలా స్కేల్తో గీసుకున్న తర్వాత చంక్ వచ్చేసి ఒకటింబావు పెట్టానండి, ఒకటింబావు. ఇప్పుడు రౌండ్ స్కేల్ ఉంటుంది కదండి, రౌండ్ స్కేల్తో నేను రౌండ్గా అనేది గీసేసుకున్నా. ఈ రౌండ్ స్కేల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది రౌండ్ గీసుకోవడానికి. అలా రౌండ్ గీసేసుకోవాలి. ఆది డ్రెస్తో ఎంతో ఈజీగా అర్థమవుతుందండి కటింగ్ అనేది, ఈజీగా చేయొచ్చు. అలా మనం గీసేసుకోవాలి. చుట్టూ ఇట్లా సైడ్ నీట్గా డీస్ ముక్కతోటి గీసుకున్నాక నెక్ వచ్చేసి రౌండ్గా పెట్టేస్తున్నాను అనమాట. రౌండ్ నెక్ అడిగారు, అందుకని చెప్పేసి నేను రౌండ్గానే గీసాను. అంతే ఫ్రెండ్స్, ఆ డ్రెస్ డ్రెస్ కటింగ్ అనేది ఆది డ్రెస్తో చాలా ఈజీ అండి. ఆది డ్రెస్ ఎలా ఉందో సేమ్ అంతే గీసేసుకోవాలి. నెక్ అంటే ఏమన్నా వాళ్ళు అడిగితే మనం నెక్కులు మార్చుకోవాలి. ఆది డ్రెస్ కటింగ్ అయితే ఇంతే అండి. వీడియోలో చూపించే విధంగా కటింగ్ చేసేసుకోవాలి నీట్గా.
ఇలా నీట్గా క్రాస్గా షేప్ అనేది క్రాస్గా కటింగ్ చేసేసుకోవాలి.
ఇక్కడ మాత్రం కుకింగ్ బాగా చేసేసుకుంటున్నావు. కుకింగ్స్ కొద్దిగా నువ్వు తగ్గించుకో చాలు. నువ్వు కిచెన్లో చేసింది ఇంటికి వచ్చిన తర్వాత ఎంత కావాలంత కిచెన్లోనే ఉండిపో నువ్వు.
లైనింగ్ వరకు కటింగ్ అయితే అయిపోయింది. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలండి. ఈ క్లాత్ వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా క్రాస్ పీసులు ఉన్నా కటింగ్ చేసేసుకోవాలి నీట్గా.
సెవెన్ ఇయర్స్ నుంచి మెగా చీఫ్ అయి కూర్చున్నావు నా లైఫ్లో.
హ్యాండ్స్ కూడా నాలుగు మడతలు వేసుకొని కటింగ్ చేసుకోవాలి.
నువ్వు చెప్పే పాయింట్స్ మాత్రం చాలా నీట్గా, క్లారిటీతో నీట్గా చెప్తున్నావు. ఉమ్. కానీ ఏంటంటే నువ్వు కన్వే చేసే టోన్ ఉంది కదా, అది
నేను లైనింగ్ ఎంత పొడవు ఎంత ఉందా అని చెప్పేసి చూస్తున్నాను.
చైల్డ్ చైల్డ్ ప్రాబ్లమే మార్చుకోవాలి నువ్వు.
హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ కాబట్టి
బిగ్ బాస్ దాకా వచ్చావు. మెల్లిగా నువ్వు కన్వే చేసే మెసేజ్ కామ్గా టూ పాయింట్స్ ఉంటాయి.
కింద పార్ట్ లూజ్ వచ్చేసి ఆరు పెట్టానండి. పైన రెండు క్రాస్ తీయడానికి రెండు ఇంచులు పెట్టాను.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు నీట్గా చెప్పేసి, ఇష్యూస్ డ్రాగ్ అయ్యేటట్టు కొంతమంది ట్రిగర్ చేసినప్పుడు ఎక్కువ గ్యాప్ తీసుకోకుండా అక్కడికక్కడ కట్ చేసేసి నీ పాయింట్ నువ్వు క్లియర్ పెట్టేసి బయటకు వదిలేయి.
ఇక్కడ వచ్చేసి పైన చంక డౌన్ తీయాలి కాబట్టి ఏడున్నర పెట్టేశానండి. ఇలా క్రాస్గా గీసుకున్నాను.
ఇంకా దాని గురించి ఇంకా ఆలోచించకు. నువ్వు ఫోకస్ చేసి ఆడితే అందరూ గెలుస్తున్నావు.
హ్యాండ్ వచ్చేసి
నువ్వు ఫోకస్ చేయాలంతే.
పైన రెండు ఇంచులు పెట్టి అక్కడి నుంచి క్రాస్ తీసాను. కింద లూజు ఆరు పెట్టేశానండి. ఇంకా అలా క్రాస్ తీసాను.
ఆ, అవసరం లేదు, అవసరం లేదు, వద్దు వద్దు వద్దు.
హ్యాండ్ కూడా ఈజీయేనండి కటింగ్ చేసుకోవడం. నేను ఆది డ్రెస్తో పెట్టలేదనమాట. పొడవు వచ్చేసి పన్నెండు పెట్టాను. ఖర్చులు పోగా టెన్ వస్తుంది, హ్యాండ్స్ సరిపోతుంది. మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బ్లౌజ్లో మనం క్రాస్ ఎలా తీస్తామో అలాగే
అయిపోయిందా? మొత్తం తిప్పి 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 టై అయిపోయిందా?
హ్యాండ్ డ్రెస్ హ్యాండ్స్ కూడా క్రాస్ తీసుకోవాలి. రెండు ఇంచులు ఖర్చు తీసేసాను కింద. పైన భుజం మీద వచ్చేసి వన్ ఇంచ్ అప్పుడు క్రాస్ తీసుకోవాలి నీట్గా. అప్పుడు ఉగ్గు లేకుండా ముడతలు రాకుండా ఉంటాయి అన్నమాట. అలా క్రాస్ తీసుకోవాలి. అరించ్ మాత్రమే తీసేసుకోవాలి.
ఇప్పుడు నువ్వు మెగా చీఫ్ అయ్యావు, నా బర్త్డే అయిపోయింది, ఇంకో వన్ వీక్లో మన యానివర్సరీ.
అక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి మనకు front part అని చెప్పేసి గుర్తు.
So it such a beautiful time for us to be together.
Same అలాగే డ్రెస్ కూడా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి అంతే క్రాస్ తీసుకోవాలి. కానీ నేను ఇప్పుడు తీయలేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఆ క్రాస్ అనేది తీస్తాను.
మనకి పై క్లాత్ అంతే సేమ్ నాలుగు మడతలు వేసుకొని మనం ఇప్పుడు లైనింగ్ అనేది ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అలాగే
చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
కట్ చేసుకోవాలి. మనం పై క్లాత్ కూడా వచ్చేసి నాలుగు మడతలు మడతేసుకొని నీట్గా ఉగ్గు లేకుండా సర్దుకోవాలి.
హాయ్ విష్ణు, హాయ్ విష్ణు, ఎలా ఉన్నారు? Good to meet you. Hi, మీ పేరు?
మళ్ళీ ఏమన్నా క్లాత్ మడతపడి ఉంటే కట్ అవుతుంది, అందుకని చెప్పేసి నాలుగు మడతలు వేసుకొని నీట్గా సర్దుకున్న తర్వాత మనం కటింగ్ చేసుకున్న లైనింగ్ క్లాత్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకోవాలి. సేమ్
Hi Vishnu, how are you? Very well, thank you.
నాకు కరెక్ట్గా సరిపోయింది పొడవు వచ్చేసి. అది వీడియోలో కనిపించట్లేదు. ఇంకెలా ఉందో సేమ్ అలాగే లైనింగ్ ఎంత ఉందో అంతే కటింగ్ చేసేసుకోవాలండి.
ఏంటన్నా భుజం కాడికి వచ్చాడు మరి ఎంత హైట్? ఎంత హైట్ అన్నా? నేనా సిక్స్ వన్.
నెక్ అయితే కటింగ్ చేయకూడదు, స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్ క్లాత్ కటింగ్ చేయాలి. తర్వాత చంక దగ్గర క్లాత్ నీట్గా ఎలా ఉందో అలా సేమ్ లైనింగ్ ఎలా ఉందో అంతే నీట్గా కటింగ్ చేసేసుకోవాలి.
చాలా బాగా నాతో సరిగ్గా తాగుతుంది.
అర్ధరాత్రి పన్నెండు గంటలు. శ్రీపాద్, మీ వైఫ్తో కలిసి ఒక ఆట ఆడాల్సి ఉంటుంది.
ఇలా నీట్గా మడతేసి
మీ ముందు కొన్ని బలూన్స్ పెట్టబడి ఉన్నాయి.
మడతేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా ఇందులోనే హ్యాండ్స్ తీసుకోవాలన్నమాట.
ప్రేరణ, శ్రీపాద్, మీరిద్దరూ చేతుల సహాయం లేకుండా బలూన్స్ని పగలగొట్టాల్సి ఉంటుంది. మీరు ఎన్ని బలూన్స్ పగలగొడతారో ఆ బలూన్స్ సంఖ్యకి సరిపడే అనవలప్లో ఉన్నది. శ్రీపాద్, మీ తరపున మీ వైఫ్కి మీరిచ్చే గిఫ్ట్. తేజ, వారి మధ్యలో బలూన్స్ పెట్టే బాధ్యత మీదే.
నాకు లైనింగ్ క్లాత్ వచ్చేసి హ్యాండ్స్ పొడవు అనేది సరిపోలేదండి. అంటే నాకు నేను పొడవు టెన్ పెట్టాను కదా, అందుకని చెప్పేసి సరిపోలేదు. నేను క్లాత్ వచ్చేసి జాయింట్ పడుతుంది, నేను పొడవు పొడవు తీసుకుంటున్నాను అనమాట. హ్యాండ్స్ అతుకులు పడతాయండి, ఫుల్ హ్యాండ్స్ కదా. మెటీరియల్ ఎవరైనా ఫుల్ హ్యాండ్స్ అడిగితే అతుకులు పడతాయి అనమాట, అంటే మధ్యలో జాయింట్ అనేది వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇలా మడతేసాను అనమాట.
కొంచెం క్లాత్ ఎగస్ట్రా పెట్టి కటింగ్ చేశాను. ఈ మడతేసి కటింగ్ చేసుకున్నా, కానీ జాయింట్ అనేది వస్తుందండి మధ్యలో. అలా ఒక హ్యాండ్స్ కట్ చేశాను కదా, అట్లా మనం అతుకులు వేసేసుకోవాలి.
You are welcome. మా తరఫున మీకు ఒక స్మాల్ గిఫ్ట్.
హ్యాండ్స్ అయితే జాయింట్ పడతాయి సేమ్, ఇంకా అలాగనే ఇంకో హ్యాండ్స్ కూడా అంతే కటింగ్ చేసేస్తున్నాను.
చెట్టుని గుర్తుందేమో, చెట్టుని గుర్తుంటే చాలు.
ఈ మెటీరియల్ తీసుకుంటాము ఫుల్ హ్యాండ్స్ అడిగినప్పుడు మాత్రం ఇలా జాయింట్లు పడుతూ ఉంటాయండి.
టెన్
ఇలాంటి ఇబ్బందులు అయితే ఎదుర్కోవాలి డ్రెస్ కుట్టేటప్పుడు.
నువ్వు చేస్తావు కదా.
మామూలుగా హాఫ్ హ్యాండ్స్ అయితే ఇంత ఉండదు.
శ్రీపాద్,
హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయిందండి.
బిగ్ బాస్ ఇంట్లో మీ సమయం సంతోషకరంగా జరిగినందుకు మీకోసం అందిస్తున్నాను.
ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూసేవారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Thank you, thank you Bigg Boss.
అంతే.